తన్నీరు హరీష్ రావు అన్న గారు పాడే సారీ పాడే కాదు పాడి కౌశిక్ అన్న గారు మీరు ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నారు కదా, డీజిల్ రేట్లు, పెట్రోల్ రేట్లు, గ్యాస్ రేట్లు. వాస్తవానికి గ్యాస్ రేటు మీద మీరు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి పన్ను రెండు వందలకు పైగా ఉంటుంది. యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, ఈ యొక్క వీడియో చూసే ప్రజలారా ఎవరైతే ఉన్నారో మీరు మీ యొక్క ఫోన్లో, ప్రతి ఒక్కరికి చేతిలో ఫోన్ ఉంటుంది, మీ యొక్క ఫోన్లో Telangana government tax in gas cylinder అని టైప్ చేయండి. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం, మనల్ని పాలించే ఒక తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఉందో టిఆర్ఎస్ ప్రభుత్వం మన గ్యాస్ సిలిండర్ పేరు మీద రెండు వందలకు పైగా రెండు వందలకు రూపాయలకు పైగా ఒక ట్యాక్స్ అనేది వసూలు చేస్తుంది. కేవలం కేంద్ర ప్రభుత్వం కేవలం ఇరవై ముప్పై నుంచి వంద రూపాయల లోపే మాత్రమే ట్యాక్స్ వసూలు చేస్తుంది. నా దగ్గర ఇంకొక ఫోన్ లేదు, నేను ఈ ఫోన్ తోటి వీడియో తీస్తున్నా, మీకు చూపెడుతున్నా లైవ్గా. మీరు మీ దగ్గర ఉన్నట్టు ఫోన్లో చూడండి, రెండు వందలకు పైగా గ్యాస్ సిలిండర్ పేరు మీద ఓన్లీ తెలంగాణ రాష్ట్రం తీసుకుంటుంది. పెట్రోల్ గురించి మాట్లాడతారు హరీష్ రావు అన్న గారు. పెట్రోల్ మీద మీరు ఇప్పుడు అదే ఫోన్లో గూగుల్లో టైప్ చేసి చూడండి, పెట్రోల్ పేరు మీద ముప్పై నుంచి నలభై రూపాయల వసూలు చేసే ఒకటి ట్యాక్స్ వసూలు చేసే గవర్నమెంట్ ఏదైతే ఉందో అది మన తెలంగాణ గవర్నమెంట్. ఇది మీ యొక్క ఫోన్లో కూడా మీరు టైప్ చేస్తే కనపడుతుంది. ఇక్కడికి వచ్చి ఈ హుజురాబాద్లో హోర్డింగ్లు పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టి మీరు ఇట్లా హోర్డింగ్లు పెట్టి ఈ వైపు కేసీఆర్ ఉండి మన ఏదైతే రైతు రైతు బంధు ఉందో ఈ వైపు కేసీఆర్ పెట్టి కింద రైతు బంధు పేరు మీద మేము ఎకరానికి ఇంత సాగిస్తున్నాం, మధ్యలో గీత వచ్చేసి ఈ సైడ్కు కేంద్రం డీజిల్ రేట్లు పెట్రోల్ రేట్లు పెంచి ఇంత వసూలు చేస్తామని చెప్పి మీరు హోర్డింగ్లు పెడుతున్నారు కదా. నేను అడుగుతున్నా అయ్యా, మీరు ఇచ్చేటువంటి నాలుగు నాలుగు వేలు ఐదు వేల రూపాయలు మళ్ళీ తిరిగి మీరే పొందుతున్నారు. ఈరోజు రీసెంట్గా విడుదలైన ఈ రోజు మీరు ఎందుకు వడ్లు వడ్లు కొనడం లేదు, మీరు ఎందుకు వడ్లు వేయడం వేయొద్దు అని చెప్పి చెప్తున్నారు? వేరుశనగ ఇది శనగ ఆ శనగ ఏమంటున్నారు, బట్ వడ్లు వేసిన పరిస్థితి ఏంది? మరి ఎంతమందికి ఎందుకు చెప్పలేదు మీరు వడ్లు వేయకండి, మీరు వరి ధాన్యం పండించకండి అని చెప్పేసి? వాళ్ళు రైతాంగం పంట మొదలు పెట్టక ముందుకు మీరు ఎందుకు చెప్పలేదు? మీరు యాసంగి పొలాలు మొదలు పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ రోజు ఎందుకు చెప్తాను మేము ఎఫ్సిఐ గవర్నమెంట్ కొనదట, మేము కొనలేము అని చెప్పి చేతి ఎందుకు ఎత్తారు? గతంలో కూడా ఈ యొక్క ఈ యొక్క ప్రశ్న ఈటల రాజేందర్ గారు మాట్లాడితేనే ఆ గతంలో కూడా కొన్నారు. దాని గురించి ఇంకా వేరే విషయాల గురించి మీరు ఈటల రాజేందర్ గారిని పక్క పెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా మీరు యావత్ తెలంగాణలో పండించేటువంటి పంట ఈసారి ఖచ్చితంగా కొనుగోలు చేయాలి. ఎఫ్సిఐ ద్వారా, ఐకేపీ సెంటర్ ద్వారా ఖచ్చితంగా ఐకేపీ సెంటర్లు పెట్టి, కేంద్ర ప్రభుత్వం పెట్టినా పెట్టకుండా రాష్ట్ర ప్రభుత్వం పెట్టి మీ జేబులలోకి వెళ్ళి మీరు ఎటువంటి మీ ఫామ్ హౌస్లు అమ్ముకునైనా సరే ఈసారి రైతాంగాన్ని మీరు విజయవంతంగా రైతాంగం ఎంతైతే పంట పండించిందో ఆ పంట మొత్తం దొడ్డు బియ్యం కానీ సన్న బియ్యం కానీ కంపల్సరిగా కొనాల్సినటువంటి పరిస్థితి మీ చేతిలో ఉంది. మీరు కొని రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యాస్ మన కౌలు రైతులు ఉంటారు, భూస్వాములు ఉంటారు. కౌలు రైతులు పాపం వాళ్ళు పదివేలు ఇరవై వేలు పెట్టి కౌలు చేసుకొని వేరే దగ్గర పంట వేరే దగ్గర పని చేయకుండా కౌలు చేసుకొని కౌలు తీసుకొని కౌలు చేసుకొని వాళ్ళకు రూపాయి అర్థం తీసుకుంటే వాళ్ళకి అప్పుల పాలు చేసి వాళ్ళని అప్పుల పాలు చేసి వాళ్ళు మన ఏదైతే ఆత్మహత్యల కారణమయ్యేటువంటి ప్రభుత్వం సీఎం కేసీఆర్ పరిపాలించేటువంటి తెలంగాణ యావత్ తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేసుకుంటా. ఈసారి మాత్రం ఎఫ్సిఐ కానీ లేకపోతే ఐకేపీ సెంటర్లు కానీ, ఐకేపీ సెంటర్ లేకపోతే మాత్రం యా కంపల్సరిగా ఈ యొక్క తెలంగాణ గవర్నమెంట్ ఏదో ఒక కేంద్రాలు ఏర్పాటు చేసి అయినా కూడా మీరు కొనాలని చెప్పేసి నేను ఖచ్చితంగా హెచ్చరిస్తున్నా. హుజురాబాద్ బిడ్డగా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, మీరు ఇంకొకసారి ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.